నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మంకమ్మ తోటలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో చెత్తా చెదారం పేరుకుపోయి మురుగు వాసన వస్తూ అస్తవ్యస్తంగా కనిపించింది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గడానికి ఇదే ముఖ్యమైన కారణం. విద్యా నాణ్యత, పరిసరాల పరిశుభ్రతలను చూసి విద్యార్థుల తల్లిదండ్రులు తలకు మించిన భారమైనా కూడా పిల్లలను వేలకు వేలు ఫీజులు కట్టి ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తూ వారి మీద ఆధారపడుతున్నారు. దీని మీద ఎన్ఎస్టీవీ ప్రతినిధుల వివరణ కోరగా హెడ్ మాస్టర్ స్వరూపారాణి మాట్లాడుతూ పాఠశాల భవన నిర్మాణం జరుగుతుండడం వలన నీరు పేరుకుపోయిందని, మున్సిపాలిటీ వాళ్ళు చెత్త తీయడం కొరకు 2-3 రోజులకు ఒకసారి వస్తున్నారని, మున్సిపాలిటీ వాళ్ళు రోజు వస్తే బాగుంటుందని, కనీసం డస్ట్ బిన్ అయినా ఇవ్వవలసిందని వారు అన్నారు.
వస్తున్నా నీ దగ్గరికి. ఏంటిది? మాట్లాడే విధానం వీడియో అదంతా కవరే. మొత్తం ఘోరంగా ఉంది.
అంటే వర్షానికి పడ్డది అంటారు కానీ.
గౌట్ పిఎస్ మంకమ్మ తోట. అయితే సార్, ఈ చెత్త అంటే 2-3 రోజులు ఒకసారి తీసుకుపోతుండ్రు మున్సిపాలిటీ వాళ్ళు. కానీ ఈ అన్నము డస్ట్బిన్లో పడేసిన అన్నము రోజు రోజు తీసుకపోతే మాకు ప్రాబ్లం ఉండదు సార్. ఎందుకంటే 2 రోజులు అయ్యే వరకు అది కుళ్ళిపోయి వాసన వచ్చుడు, పురుగులు రావడం ద్వారా మనం గేటు బయట వాళ్ళు వేస్తుండ్రు. రోజు ఏం వేస్తలేరు. ఎప్పుడన్నా అన్నం మిగిలిన నాడు మాత్రం వాళ్ళు పిల్లలు పడేసిన నాడు వేయడం జరుగుతుంది. కాకపోతే వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేయాలి, మాకు స్కావెంజర్ కూడా లేరు సార్, స్కావెంజర్ లేరు. తర్వాత ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా పనులు జరుగుతున్నాయి కాబట్టి కొద్దిగా గ్రౌండ్ డిస్టర్బెన్స్ ఉండి వాటర్ కూడా ఫామ్ అవుతున్నాయి. అది దానికి తగిన చర్య మేము తీసుకుంటాం అనుకోండి, అది మా వర్కే. కాకపోతే డైలీ పిల్లలు వదిలేసినది అన్నం ఏదన్నా ఉంటే ఏ రోజు ఆ రోజు తీసుకపోతే మాకు ప్రాబ్లం ఉండదు. బయట వేయడం కానీ అట్లాంటివి ఏమి ఉండవు.
దాదాపుగా మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
140 పిల్లలు ఉన్నారు సార్.
అందరు రెగ్యులర్గా వస్తారా స్కూల్కి?
రెగ్యులర్గా 100 పైనే వస్తారు సార్ రెగ్యులర్గా.
చుట్టుపక్కల పరిసరాలు కూడా బాగా అసలు పరిశుభ్రంగా లేవుగా మేడం. చెట్లు మొత్తం అంతా చెత్త చెదారం అన్నీ పేరుకుపోయి ఉన్నాయి.
సార్, అదే అదే సార్.
దోమలు వస్తాయి, పిల్లలకు అస్వస్థ జ్వరాలు అవన్నీ వస్తాయి కదా మేడం. ఎందుకు ఇట్లా నీట్గా ఉంచడం లేదు?
సార్, నీట్గా అంటే సార్ ఇది అదే స్కావెంజర్ మేమే ప్రైవేట్లో పెట్టుకున్న వాళ్ళే ఉన్నారు. స్కావెంజర్ కమ్ స్వీపర్ ఆమె.
అంటే గవర్నమెంట్కి మీరు పెట్టుకున్నారా మేడం, మాకు ఇట్లా కావాలి మాకు?
ఇవన్నీ ప్రైమరీ స్కూల్స్ అన్నీ ఒకటే నామ్స్లా పనిచేస్తున్నాయి కదా సార్. అందరికీ ఏ పిఎస్కి కూడా స్కావెంజర్ కానీ స్వీపర్స్ కానీ ఎవరు లేరు.
అదే ఇప్పుడైతే మరి మనం చూసినట్టు
ఉన్నామనే ఇక మా ఇప్పుడు ఉన్న 4-5 క్లాస్ రూములు, వరండా అవి క్లీన్ చేసుడు జరుగుతుంది. ఆ పరిసరాలు వెనుక సైడ్లో అంటే ఇక వాళ్ళు అది మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత కదా సార్ అది.
ఇంకా మీకు ఏమైనా అసౌకర్యాలు ఏమైనా ఉన్నాయా మేడం గవర్నమెంట్ చెప్పాలనుకుంటున్నారా?
ఇక అసౌకర్యాలంటే ఇప్పుడు దాదాపు మౌలిక వసతులు కూడా బెటర్ అయినాయి కదా సార్ ఇప్పుడు ఈ మధ్య. కాకపోతే ఇక ఒక వాటర్ ఫార్మేషనే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది 4-5 రోజుల నుంచి. ఎందుకంటే ఇటు ఇసుక పోయడము, అటు సంపు కట్టడం ద్వారా మట్టి అంత దిబ్బలాగా ఉండడం అవన్నీ ఇక అవి మేము సెట్ చేసుకుంటాం అనుకోండి. ఒక 15 రోజులలో అవి మేము అది చేద్దామని చూస్తున్నాం. ఎందుకంటే ప్లంబర్ వర్క్ నడుస్తుంది, అది అయిన తర్వాతనే కదా సార్ అంత గ్రౌండ్ సాఫ్ చేసేది. అది మన ప్రాబ్లమే అనుకోండి.
మీ పేరు, మీ డెసిగ్నేషన్ మేడం?
వి స్వరూపరాణి హెచ్ఎం. ఉంటే ఒకరోజు కాకుండా ఒకరోజు తీసుకుపోవడానికి అవైలబిలిటీ ఉంటుంది కదా.
140 మంది విద్యార్థులకు మీకు స్టాఫ్ ఎంతమంది ఉన్నారు మేడం?
నలుగురమే ఉన్నాం సార్.
ఏమన్నా ఇబ్బందిగా ఉందా?
ముగ్గురం రెగ్యులర్ టీచరు, ఒక మేడం డిప్యుటేషన్ మీద వర్క్ చేస్తారు. ఇబ్బంది అంటే సార్ క్లాసుకు ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి క్లాసుకు దాదాపు 20-30 మంది పిల్లలు ఉంటారు కాబట్టి ఫస్ట్ సెకండ్ క్లబ్ చేసుకునే వరకు 30-35 పైననే అవుతారు. కాబట్టి ఇంకొక టీచరు మనకు అవసరం ఉన్నది. మౌలిక వసతులు పర్వాలేదు, ఇప్పుడు బెటర్ అయినాయి అనుకోండి. కానీ టీచర్స్ ప్రాబ్లం కూడా ఉన్నది. మళ్ళీ హెచ్ఎం, నేను హెచ్ఎంను, మళ్ళీ నేను కూడా అసిస్టెంట్గా వర్క్ చేయాలంటే నాకు డబుల్ వర్క్ అవుతుంది. టీసీలు ఇవ్వడం కానీ, అడ్మిషన్స్ తీసుకోవడం కానీ, తర్వాత ఇంకా ఆఫీస్కు పంపించేటి అవి ఉంటాయి కదా సార్ అవన్నీ. ఇక వాటితో పాటు ఇది వర్క్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇవాళ ఇక్కడ కూర్చోబెట్టుకోవడానికి కారణం కూడా అదే సార్, ఇక్కడ టీసీ రాసేది ఉన్నది కాబట్టి కూర్చోబెట్టుకోవడం.
ఈ విషయాన్ని పైన ఉన్నతాధికారులకు తెలియజేశారా?
అది తెలియంది ఏం లేదు సార్, వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళకి మనం చెప్పాల్సిన పనే లేదు. అన్ని స్కూళ్ళల్లో ఒక టీచర్ల కొరతనే కొద్దిగా ఎక్కువ ఉన్నది. 25 మంది ఉన్న దగ్గర అంటే ఇద్దరు పర్వాలేదు అనుకోండి, కానీ కొద్దిగా 149, ఇప్పుడు 149 ఇవాళ
ఫుల్ స్ట్రెంత్
ఫుల్ స్ట్రెంత్. కాకపోతే 100 పైన 120 దాకా వస్తారు, రెగ్యులర్గా వస్తారు సార్.
రెగ్యులర్గా.